క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు.
వదలం. ఈరోజు ప్రాముఖ్యంగా నిన్నటి కాల సమయంలో జరిగినటువంటి విషయం మనందరికి తెలిసిందే. అన్న పగడాల ప్రవీణ్ గారు మరి రాజమండ్రి ప్రాంతానికి వస్తూ ఉన్నప్పుడు జరిగినటువంటి సంభవాన్ని బట్టి మేము ఎంతో నిజంగా తీవ్ర ఆందోళన చెందుతా ఉన్నాం. పరిస్థితి ఇలాంటిది చూడాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఈరోజు క్రైస్తవ లోకానికి నిజంగా తీరని లోటుగా మేము భావిస్తా ఉన్నాం. నిజంగా ఎంతో మంచి దైవజనుడు, అనేకులను ఆదరించేటటువంటి మనిషి, క్రైస్తవుల పట్ల క్షేమకరమైనటువంటి మంచి రోజులు వస్తాయి, దేవునిని దేవునిగా నిలబెట్టి చూపించినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి మరణం మీద ఈరోజు మాకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి. పరిస్థితులు అన్నీ మారుగా వేరేగా కనపడతా ఉన్నాయి. వీటన్నిటిని బట్టి మేము మరి పోలీస్ శాఖ వారిని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి వారికి గవర్నమెంట్ అధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాం. ఏంటంటే ఖచ్చితంగా దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలి. ఆ దర్యాప్తు చేయాలి. అది ఎలా జరిగింది ఏంటి, ఎందుకంటే కొద్ది రోజులుగా ఆయన మీద వస్తున్నటువంటి అనేక రకమైనటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు తెలుసు. ఆయన కూడా ఎన్నోసార్లు నా మీద థ్రెట్ ఉందని చెప్పిన విషయాలు మనకు తెలుసు. ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ వారు క్రైస్తవులకంటూ ఒక చక్కటి భరోసా కల్పిస్తారని ఆశిస్తా ఉన్నాం. ఇవి ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, డిపార్ట్మెంట్స్ కానివ్వండి, అనేకులు ఈ టైంలో నిజంగా మేము శాంతిని బోధించుకునే వాళ్ళం అండి, ఒకరి జోలికి వెళ్ళే వాళ్ళం కాదు. మా ద్వారా ఈరోజు ఈ ఆంధ్ర లేదంటే భారతదేశం చాలా శాంతియుతంగా జరుగుతూ ఉంది. అలాంటి మమ్మల్ని మీరు రెచ్చగొట్టొద్దు, ముందు రోజుల్లో పరిస్థితులు తారుమారు చేసుకోవద్దు. నిజంగా మేము ఎంతో సామరస్యంగా చేస్తున్నటువంటి పరిస్థితిలో ఇలా జరగటం, ఒక నాయకుడిని ఈ విధంగా మరి అనుమానాస్పదమైనటువంటి మృతులు చూపించడం ఇది ఎంతైనా కష్టమైన పరిస్థితి. దీన్ని బట్టి National Christian Board తరపున మా నేషనల్ నాయకులు జాన్ మాస్ గారు ఆదేశాల మేరకు ఈ సమయంలో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని త్వరగా సమగ్రమైనటువంటి విచారణకి అనేకులు నాయకులు మరి అడిగినటువంటి విధంగా దీన్ని సమగ్ర విచారణ చేసి మాకు సముచిత న్యాయం జరిగించాల్సిందిగా మేము పోలీస్ శాఖ వారిని కోరుతా ఉన్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. మరి జనాన్ని చూస్తే క్రైస్తవ లోకమంతా కూడా చాలా బాధ తప్త హృదయాలతో దుఃఖంతో నిండిపోయినటువంటి పరిస్థితి మరి ఉన్నది. మరి ఎవరైతే ప్రముఖ వ్యక్తిగా మరి తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఇక జాతీయంగా కూడా గొప్ప వ్యక్తిగా సువార్త పరిచర్యలో ధీటుగా ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తూ ఖండిస్తూ నిస్వార్థంగా ముందుకు వెళ్తున్నటువంటి ప్రవీణ్ పగడాలయ్య గారు మరి దినాన్ని వారికి ఈ విధంగా జరగడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. క్రైస్తవ లోకమంతా కూడా దుఃఖిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితిని మరి చక్కదిద్దాలని అంటే మరి గవర్నమెంట్ వారు తొందరగా స్పందించాలి. దీనికి కారణమైనటువంటి వాళ్ళని ఎవరైతే ఉన్నారో మరి సిఐడి ఎంక్వైరీ కూడా మరి వెయ్యాలని చెప్పేసి అని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాము. National Christian Board తరఫున మరి మా యొక్క జాతీయ నాయకులు జాన్ బాయ్ స్కై గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. తగినటువంటి చర్యలు తొందరగా గవర్నమెంట్ వారు మరి తీసుకుని మరి తొందరగా దీనికి ఒక పరిష్కారం అనేటువంటిది చూపించాలి. క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు మరి ధైర్యంగా వారి యొక్క సువార్తను వారు ప్రకటించుకునేటువంటి రీతిగా ఒక స్వేచ్ఛ వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో మరి యొక్క దేశంలో మరి ప్రతి ఒక్కరికి కూడా కల్పించాలని చెప్పేసి అని మరి ఈ విధమైనటువంటి పరిస్థితులు ఇంకెప్పటికీ కూడా తలెత్తకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని మరి ప్రభుత్వం వారిని మేము కోరుకుంటున్నాం. ఆ విధమైనటువంటి విధానం లేకపోతే మత సామరస్యం దెబ్బతిని ఒకరికొకరు కొట్టుకునేటువంటి పరిస్థితులు మరి కల్పించకుండా మరి తగినటువంటి సామరస్యాన్ని తొందరగా మరి చర్యలు చేపట్టాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం.
దాన్ని దాన్ని దేవుడు గారు.